దసరా కిక్కు ఆరు వందల తొంభై ఏడు కోట్లు, పండుగకు రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు, పేరుకే గాంధీ జయంతి, బెల్ట్ షాపుల్లో ఫుల్ జోష్, నిరుడితో పోలిస్తే అరవై శాతం అదనంగా విక్రయాలు, మద్యం విక్రయాల కోసమే ఎన్నికల ప్రకటన అంటూ. ఏ ఎంత గమ్మత్తు తెలుసా? ఏ ఎందుకు గమ్మత్తు అంటున్నా అంటే ఒకసారి చూడండి. అంటే నిజంగా గాంధీ మహాత్ముడు కనుక ఈ కామెంట్స్ విన్నా, ఆయన ఈ వీడియో చూసినా నిజంగా బాధపడతాడు. ఇక చూడుర్రి, ఇక మన ఛానల్లో పెట్టిన వీడియోకి సరే పేర్లు ఎందుకు నేను చెప్పుడు, కానీ కామెంట్లు ఏమున్నాయో ఒకసారి చూస్తే మీరు వండర్ అయిపోతారు. వందల కోట్ల రూపాయల మద్యం ఎట్లా అమ్ముడు పోయింది అనే దానికి ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి వీడియో చూడుర్రి. ఇగో దసరాకు మందు మటన్ బంద్ అని మనం ఓ వీడియో చేసినాం. దాంట్లో ఓ ఇరవై ఏడు వేల మంది చూసిర్రు. ఆ ఇరవై ఏడు వేల మందిలా పెట్టినటువంటి కామెంట్లు చూడుర్రి అంతే. ఇది మీకు చూపెట్టాలి. అన్ని వందల కోట్ల మద్యం ఎట్లా అమ్ముడు పోయింది అంటే మనోళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారో చూడుర్రి ఒకసారి. ఇగో అనేక శతాబ్దాలుగా మన తెలంగాణలో అత్యంత ఘనంగా నిర్వహించుకునే ఈ దసరాను సంప్రదాయబద్ధంగా తెలంగాణ శైలిలోనే నిర్వహించుకుందాం. ఎవడాపినా తగ్గేదేలే. చూసిరా, ఎవడాపినా తగ్గేదేలే. అందుకోసానికే ఈ స్థాయిలో అమ్ముడు పోయింది. ఇంకా చూడుర్రి, ఇక వాడు సచ్చింది ఒకటేసారి కానీ ప్రతి సంవత్సరం మనల్ని చంపుతుండు అంటూ ఎంత దారుణమైనటువంటి మాటలు. పేరేం చెప్పనేను, నిజంగా వీళ్ళ తప్పిదమని కూడా చెప్పనేను. కాకపోతే ఇగో మరి అలా నార్త్ ఇండియాలో శ్రావణ మాసం మొత్తం మాంసం అమ్మకూడదు, కావడి యాత్ర జరిగిన రోజులు మాంసం అమ్మకూడదని ఆంక్షలు పెట్టారు కదా. ఒరే బాబు, ఒక యాక్టర్ గాంధీ అలాంటోడు కోసం ఇదంతా అవసరమా అని జనాభా అభిప్రాయం అని మళ్ళీ ఒక ఆయన చెప్పుడు. చూడుర్రి, ఏడికెళ్ళి ఏడికి వచ్చినాం మనము. దసరా ఇంపార్టెంట్, హే మాకు దసరానే ఇంపార్టెంట్ అని పెట్టారు. అన్నా మరి గాంధీ స్వాతంత్రం తెచ్చిండు అనకండి, చాలామంది మహానుభావులు తెచ్చారు. అరే నాయన చాలామంది తెచ్చిర్రు. సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు, అట్లే అల్లూరి సీతారామరాజు ఉన్నాడు. ఆనాడు స్వాతంత్రం కోసానికి ప్రాణాలు అర్పించిన మహాత్ములు ఎందరో ఉన్నారు. అందరినీ తలుసుకుంటాం, అందరి గురించి మాట్లాడతాం. అయితే మహాత్మా గాంధీ అహింసా మార్గం ద్వారా ఆయన ముందుండి మరి స్వాతంత్రం సాధించి పెట్టిండు అని ఒక భావనకు వచ్చిన తర్వాత, దేశమంతా మహాత్ముడు అని పిలుచుకున్న తర్వాత నువ్వు నేను మళ్ళా ఇయ్యాల లేలే గాంధీదేం లేదు, గాంధీ అట్టోడే యాక్టింగ్ చేసిన అంతే కట్టబట్టుకొని తిరిగిండు, అసలు వాళ్ళంతా వేరేటోళ్ళు. చరిత్ర ఎవడు రాస్తే అందే చరిత్ర మీకు తెలవాలి. నేను ఇలా గాంధీని తక్కువ చేస్తలేను, ఎక్కువ అని కూడా చెప్తలేను. కానీ చరిత్ర అనేది ఎట్లుంటుందంటే, ఇలా కేసీఆర్ తెలంగాణ జాతిపిత అని రాసి పెడితే ఓ ఇరవై ఏళ్ళు అయిన తర్వాత ఆయన జాతిపిత ఏం చేస్తారు, ఆయన ఫోటోలు పెడతారు, ఫ్యూచర్లో ఆయన విగ్రహాలు కూడా కడతారు. ఇంకా ముందుకెళ్తే యాభై ఏళ్ళ తర్వాత అసలు దేవుడేమో అని కూడా కొలిసినా కొలుస్తారు. అట్లనే ఇలా మహాత్మా గాంధీ గురించి మనం ఎక్కడెక్కడ లండన్లో కానీ ఆయన బారిస్టర్ చదివిన ప్లేస్లో ఆయన మ్యూజియము అంటే దేశ దేశాలు ఆయన గురించి మాట్లాడుతుంటే, ఆయన గురించి పొగుడుతుంటే మనం మాత్రము ఇలా గాంధీ అంటే ఎవరు, గాంధీతో మాకేమొచ్చిందని మనం మాట్లాడుకుంటున్నాం. గాడ్సేని కూడా సపోర్ట్ చేసేటువంటి దేశంలో మనం ఉన్నాం. అందుకే ఇక్కడ గాంధీ జయంతి ఉన్ననాడు దసరా అయితే ఏమవుతుంది అనేది ఒకసారి చూడుర్రి. ఇక ఇగో గాంధీ తాత నా పుట్టినరోజు నాడు మందు తాగొద్దు, మటన్ తినొద్దని ఎవరితో చెప్పలేదు. మనకు మనం పెట్టుకున్న నియమం. దసరా రోజు తప్పకుండా నాన్ వెజ్ తింటా, గాంధీ పుట్టినరోజు కాబట్టి. అహింస కన్నా అమ్మవారు మిన్నా, జై Bharat. Only Dasara, no Gandhi. Yes, దసరాకు యాటలు కోసుడే, ఎంజాయ్ చేసుడే. వైన్ షాపులు ఎట్లయినా బంద్ ఉంటాయి. ఉండ్రాళ్ళ బెల్ట్ షాపులు లేవా? నా బెల్ట్ షాపులు. గాంధీ లేదు, ఏమీ లేదు, దసరా పండుగ ఇంపార్టెంట్. ఎంత పెద్ద మాటలు చూడుర్రి. ఇంకా గాంధీ జయంతి కోసం కాకపోయినా మా ఊర్లో దుర్గామాత దేవత నిలబెట్టుకున్నాం కాబట్టి మటన్ మాత్రం తినం. అట్లే ముక్క తింటే మంచిది. దసరా ఫస్ట్ తాగుడు తినుడు, చిన్నోడు తినుడే. గాంధీ చేసిన మేలేంటో ప్రతి ఒక్కరికి క్షుణ్ణంగా వివరించండి. ఎవరి కోసం పండుగ ఆపుతారా అంటూ అయ్యా సామి. ఇంకా చూడుర్రి, ఇక్కడ కామెంట్లు చూడుర్రి. దసరా ఇంపార్టెంట్ అన్నా కక్క ముక్క జై బాపు. <laughs> ఇంకా దసరానే ముఖ్యమని చెప్పి ఇంకా మస్తు కామెంట్లు ఉన్నాయి మన ఛానల్లో పెట్టిన వీడియోకి నేను చెప్పేది. అయితే ఇక్కడ ముచ్చట ఏంటంటే చాలామంది ఏమన్నారంటే కామెడీగా, ఏ రాత్రి మటన్ తెచ్చుకున్నాం, పాలు వేసుకున్నాం పన్నెండు లోపే, ముందు రోజే మందు తెచ్చి పెట్టుకున్నాం, మా తాతకు పెట్టుకున్నాం అని చెప్పారు. ఏం రాయ్యాలా గాంధీ జయంతి అంటే, ఎస్ మా తాతకు పెట్టుకున్నాం. ఏ తాత అంటే గాంధీ తాత. మనం పెద్ద మనుషులాగా పెట్టుకుంటాం కదా, ఆ పేరు మీద గాంధీ తాతకు పెట్టినట్టుగా మా తాతకు పెట్టుకున్నాం, వస్తావా ఇంటికి భోజనానికి అని పిలుచుకున్నారు కామెడీగా. అయితే నేనేమంటా ఉన్నా, సరే ఎవరు కష్టపడ్డారు, ఎవరు కొట్లాడినరు, ఎవరి వల్ల మనకు ఆ స్వతంత్రం వచ్చిందనేది కొంచెం కొంచెం సోయి పెట్టుకోవాలి, ఉంచుకోవాలి. ఇవాళ తెలంగాణ అయినా అప్పుడు మనకు దేశానికి స్వతంత్రమైన, మరి బానిసలుగా బతికిన మన ముత్తాతలను అడిగితే అప్పటి సందర్భాలు వాళ్ళు చెప్పేటోళ్ళు, వాళ్ళు చెప్తే అప్పుడు మనం వింటే అర్థమయ్యేది. మనకు కొంత తెలియదు కాబట్టి ఆ గ్యాప్లో కూడా మిస్ అయినాం. అప్పుడు స్వతంత్రంగా బతికే హక్కు కూడా లేదు అన్నప్పుడు ఇలా ఇంట్లో స్వాతంత్రం లేదనే తల్లిదండ్రులతోని గొడవలు పెట్టుకొని తల్లిదండ్రుల మీద ఇష్టం ఉన్నట్టుగా అఘాయిత్యాలకు పాల్పడి లేదా ఇల్లు వదిలేసి పారిపోయే పిల్లల్ని చూస్తున్న ఈ కాలంలో మరి వేరే దేశం వచ్చి మన దగ్గర పరిపాలన కొనసాగిస్తూ మన మీద ఆనాడు ఆ బానిస సంఖ్యల నుంచి బయట పడాలంటే ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళని అడిగితే తెలుస్తుంది ఆ నొప్పి ఏంటిదో. ఇవాళ మనకి ఏం తెలుస్తుంది? అన్ని బరాబర్గా అనిపిస్తున్నాయి, అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి. అప్పటోళ్ళు ఎట్లా బతికిరన్న విషయాన్ని మనం కొంతలో కొంత అయినా చరిత్ర తెలుసుకుంటే కొంతమంది గౌరవించే ప్రయత్నం చేస్తారు. నిజంగా తెలంగాణ కోసం కేసీఆర్ మాట్లాడినాడు పిచ్చోళ్ళు లెక్క చూసిర్రు, హే ఇంతోనేమొస్తుంది ఇంతోనేమవుతుంది అని మాట్లాడారు. ఎట్లొచ్చింది మరి? మరి ఆనాడు ఏ ఒత్తిళ్లు లేవా? ఎన్ని రకాల సమస్యలు ఇబ్బందులకు గురైనరు తెలియదా? మనం చూడలేదా? జైళ్ళ పాలైనరు, ఎన్నికలకు పోయినరు, మల్ల మల్ల పోయినరు, రాజీనామాలు చేసిర్రు, కేసుల పాలైనరు, దెబ్బలు తిన్నారు, అటుకులు బుక్కిర్రా, అన్నం తిన్నిర్రా, ఏమేం చేసిర్రు తెలియదు. కానీ మొత్తానికైతే సాధించారు కదా. మనకు మన కళ్ళ ముందు జరిగిందే కదా. నీ దేశ స్వాతంత్రం అంటే నా కళ్ళ ముందు జరగలేదు కాబట్టి నేను ఏదైనా మాట్లాడతా అంటావు. మరి నీ కళ్ళ ముందు జరిగిన తెలంగాణ ఉద్యమ చరిత్రను కూడా మనం ఒక్కోసారి అవమానం చేసుకుంటాం. ఏ కేసీఆర్ ఒక్కంతో నచ్చిందా?
మరి ఆ ఒక్కంతో రాకపోతే నువ్వు నిలబడకపోతే మరి నువ్వు ఏడ వండుకున్నావు? ఇది మాట్లాడేటోళ్ళు లేకనా, అడిగేటోళ్ళు లేకనా? మరి ఎందుకో వేరే పార్టీలు లేకపాయి. మరి పెద పదవుల కోసం పెదవులు మూసుకున్న దొంగలు పార్టీలను తాకట్టు పెట్టి, ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి, తెలంగాణ సమాజాన్ని అంతా అలా కాలకడ పెట్టి పదవులు ప్యాకేజీలు తెచ్చుకున్న దొంగలను మనం చూడలేదా? వాళ్ళు కనపడలేదా మనకి? వాళ్ళని దాటి ఈ స్థాయికి తీసుకొచ్చినాక అయ్యేలా మనం అవమానం చేసుకుంటున్నాం. మనమే మాట్లాడతాం. గాంధీని అవమానం చేసే దేశంలో పుట్టిన మనము ఇక కేసీఆర్ లాంటి అవమానం చేస్తున్నారు అంటే అది చాలా చిన్న విషయం. అందుకే నేను చాలాసార్లు చెప్తా, కుక్కలు మస్తుగా మురుగుతాయి. నేను ఇలా కేసీఆర్ గొప్పడని చెప్తున్నాను, తెలంగాణ సాధకుడుగా ఎవ్వడైనా ఒప్పుకోవాల్సిందే. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, కాంగ్రెస్ వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా, బీఎస్పీ వాళ్ళైనా, ఏ పార్టీ అయినా సరే కేసీఆర్ వల్లనే తెలంగాణ వచ్చిందని చెప్పిండ్రు, నాయకులే ఉన్నారు. ఇవాళ ఇన్ని మాటలు చెప్పే రేవంత్ రెడ్డి కూడా పాత ఒక వీడియో ఉంటే చూడుండ్రి, ఆయన ఉద్యమకారుడుగా నెంబర్ వన్ పొజిషనే, ఖచ్చితంగా ఆయనను పొగడాల్సిందే, ఆయన గురించి మాట్లాడుకోవాల్సిందే. ఆయన లేకపోతే అసలు తెలంగాణ రాకపోయేదని చెప్పింది ఇదే రేవంత్ రెడ్డి. ఇవాళ పరిపాలన చేతికి వచ్చినాక విధానపరమైన నిర్ణయాల్లో తప్పులుంటే, అక్రమాలు జరిగితే, అవినీతి జరిగితే దాని గురించి అందరం మాట్లాడినాం. కానీ ఉద్యమకారుడిగా ఎవడు కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడాల్సిన అవసరమే లేదు. లేదంటే నువ్వన్నా ఎందుకు చేయలేదనే ప్రశ్న వస్తుంది, మరి అట్లా ఉద్భవిస్తుంది, అప్పుడు చెప్పాలి దాని సమాధానం. మమ్మల్ని ఎవడరా ఆపేది అంటూ వార్త వచ్చింది. ఏ వార్త? మందు వార్త. మందు వార్త ఏంది చూడు, రాష్ట్ర ఖజానాకు ఫుల్ కిక్కిచ్చిన మందు బాబులు అంతే. ఆహా, ఒకప్పుడు తాగుబోతుల తెలంగాణ మార్చిన కేసీఆర్, కేసీఆర్ వల్లనే తెలంగాణ ఇట్లాంటి పరిస్థితులకు నెట్టివేయబడ్డదని చెప్పినటువంటి కాంగ్రెస్ నాయకులు ఇలా ఆ వార్త చూడు ఎట్లా మాట్లాడుతున్నారు. ఇక్కడ చూడండి, ఇక ఇగో పండుగకు రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు, పేరుకే గాంధీ జయంతి, బెల్ట్ షాపులో ఫుల్ జోష్. లాస్ట్ ఇయర్తో పోలిస్తే సిక్స్టీ పర్సెంట్ అదనంగా విక్రయాలు, మద్యం విక్రయాల కోసమే ఎన్నికల ప్రకటన అంటూ ఇక్కడ దసరా పండుగ నాడు రాష్ట్రంలో మద్యం దుకాణాలు మూసిన మూసినట్టే ఉన్నాయి, కానీ అమ్మకాలు మాత్రం రికార్డు స్థాయిలో నెలకొల్పాయి అంటూ మూసిన మూసినట్టే ఉన్నాయట, షటర్లు బందే ఉన్నాయట, కథం అమ్ముడు మాత్రం విపరీతంగా అమ్ముడు పోయిందట. ఈసారి దసరా పండుగ గాంధీ జయంతి ఒకే రోజు రావడంతో రాష్ట్ర ప్రభుత్వం మద్యంపై ఒక్కరోజు నిషేధం అమలు చేసింది. అయినా పల్లెలు పట్టణాలనే తేడా లేకుండా మద్యం ఏరులై పారింది. రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన నేపథ్యంలో దసరా పండుగ ధూమ్ధామ్గా జరిగింది. ఆశావాహులు డబ్బులు బయటకు తీసి జోర్దార్గా మద్యం దావతులు ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు అందిన ఎక్సైజ్ నివేదికల ప్రకారం సద్దుల బతుకమ్మ దసరా ముందు రోజు దసరా కలిపి ఆరు వందల తొంభై ఏడు కోట్ల విలువైన మద్యం విక్రయాలు జరిగాయి. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, ముప్పైన మూడు వందల ముప్పై మూడు కోట్లు, అక్టోబర్ ఒకటిన ఎనభై ఆరు కోట్లు అమ్ముడు పోయిందని చెప్పి వచ్చినటువంటి ఈ వార్త చూస్తే ఏడికి తీసుకొచ్చారు తెలంగాణను చూడు. అప్పుడు అంటారు కదా మరి, ఇప్పుడు దీనికి ఎవడు చెప్పాలి సమాధానం? మరి వీళ్ళకి మీరేం చేసిరు? మరి ఇప్పుడు మద్యం అమ్మకాలు జరిగినట్టు ఎక్సైజ్ అధికారులు వెల్లడించారు. ఇవి అధికారిక లెక్కలు కాగా పాత స్టాక్లు కూడా పరిగణలోకి తీసుకో తీసుకుంటే కేవలం రెండు రోజుల వ్యవధిలోనే ఏడు వందల ముప్పై కోట్ల వరకు మద్యం విక్రయాలు జరిగి ఉంటాయని అంచనా వేస్తున్నారు. గత ఏడాది దసరా సందర్భంగా మొత్తం పది రోజుల్లో పదకొండు వందల కోట్ల మద్యం విక్రయాలు జరిగినట్టు ఎక్సైజ్ శాఖ అప్పట్లో వెల్లడించింది. అంటే రోజుకు సగటున నూట పది కోట్ల చొప్పున మద్యం తాగేశారు. ఈ దసరాకు రోజుకు రెండు వందల నలభై మూడు కోట్ల చొప్పున లిక్కర్ విక్రయాలు జరిగినట్లు రికార్డులు చెబుతున్నాయి. గత ఏడాదితో పోలిస్తే ఈ దసరా ముందు రెండు రోజులు మద్యం విక్రయాలు అరవై శాతం పెరిగినట్టు ఎక్సైజ్ చరిత్రలోనే ఇది అరుదైన రికార్డు అని అధికారులు పేర్కొన్నారు. డెబ్బై శాతం బెల్ట్ మద్యమే అంటూ రాష్ట్ర వ్యాప్తంగా దుకాణాల సామర్థ్యానికి మించి మద్యం విక్రయాలు జరుగుతున్నట్టు అధికారిక గణాంకాలు వెల్లడిస్తున్నాయి. అయితే రాష్ట్రంలోని రెండు వేల రెండు వందల అరవై మద్యం దుకాణాలు, పదకొండు వందల డెబ్బై ఒక బార్ అండ్ రెస్టారెంట్లు రోజుకు పన్నెండు గంటలు తెరిచి ఉంటాయి. రిటైర్డ్ ఎక్సైజ్ అధికారులు, మద్యం దుకాణదారులు వెల్లడించిన వివరాల ప్రకారం ఓ మద్యం దుకాణం క్షణం తీరిక లేకుండా నిర్విరామంగా మద్యం సీసాలు అమ్మితే సగటున ప్రతి రెండు నిమిషాలకు ఒక హాఫ్ బాటిల్ చొప్పున రోజుకు ముప్పై పెట్టెలు, అంటే ఒక పెట్టె equal to twelve full bottles అవి, లేదా నలభై ఎనిమిది క్వార్టర్లు లేదా ఇరవై నాలుగు హాఫ్ బాటిల్స్. పెట్టె అంటే కేస్, కేస్ మద్యం అమ్మగలరు. ఈ లెక్కన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మద్యం దుకాణాల ద్వారా రోజుకు ముప్పై మూడు వేల తొమ్మిది వందల పెట్టెలు అమ్ముతారు. ఈ విక్రయాల్లో నలభై శాతం బీరు, యాభై శాతం లిక్కర్ పెట్టెలు ఉంటాయని అంచనా. రెస్టారెంట్లో సగటున ప్రతి పది నిమిషాలకు ఒక ఫుల్ బాటిల్ లేదా ఒక బీర్ బాటిల్ చొప్పున అమ్ముడుపోతుందని అంచనా. ఈ లెక్కన రోజుకు ఏడు వేల ఇరవై ఆరు పెట్టెల మద్యం విక్రయం జరుగుతుందని అంచనా. ఏ ఫోర్ దుకాణాలు, బార్ల విక్రయాలు మొత్తం కలిపిన రోజుకు యాభై వేల పెట్టెలకు లోపు మద్యం విక్రయాలు జరగాలి. కానీ రాష్ట్ర వ్యాప్తంగా లెక్కలతో సహా చూడుర్రి, అధికారిక లెక్కల ప్రకారమే రోజుకు సగటున లక్ష పెట్టెల బీర్లు, ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల పెట్ట పెట్టెల లిక్కర్ విక్రయాలు జరుగుతున్నాయి. ఇది ఎలా సాధ్యమంటే రాష్ట్ర వ్యాప్తంగా అనధికారికంగా సాగుతున్న one point two five lakhs belt దుకాణాల ద్వారానే డెబ్బై శాతం మద్యం విక్రయాలు జరుగుతున్నట్టు తెలుస్తోందంటూ నాకు తెలిసిన ఒక వైన్ షాప్ కూడా, ఒకటి కాదు రెండు ఉంటాయి అక్కడ, ఆ రెండు కలిపితే పద్దెనిమిది లక్షల రూపాయల సేల్ అయింది ఒకే ఒక్క డే, సింగిల్ డే. పద్దెనిమిది లక్షల రూపాయల సేల్స్ జరిగింది సింగిల్ డే, దసరాకి ముందు రోజు. ఏది సద్దుల బతుకమ్మ నాడు. అంటే కొన్ని ఊర్లలో అట్లా చేసుకున్నారు, కొన్ని ఊర్లలో మండేనే చేసుకున్నారు, బుధవారం సంగతి అని చెప్పేది. పద్దెనిమిది లక్షల మాలమ్మింది. అందులో బెల్ట్ షాప్లకి ఒక ఐదారు లక్షలు తీసుకుపోయారట. అంటే బెల్ట్ షాప్ అంటే నెక్స్ట్ డే దసరా నాడు అందుబాటులో. సో ఎక్కడికించి బంద్ పెట్టినామనే పేరే, బయట మాత్రం అమ్మిరు, బయట మాత్రం తాగేసిర్రు, తాగి ఊగేసిండ్రు. ఇవాళ ఇదొకటి పాపం మరి కేసీఆర్ చేసిండా? ఇవాళ ఎవరి పాలన ఉంది, ఎవరి చేతిలో ఉంది పరిపాలన? మీరెందుకు నియంత్రించలేకపోయినరు, మీరెందుకు ఆపలేకపోయినరు అంటే సమాధానం చెప్పాలి. ఇక్కడ చూడరు, ఇంకా మద్యం విక్రయాల కోసమే ఎన్నికల ప్రకటన. ఎన్నికల ప్రకటన అనేది నిజంగా ఖాళీ మద్యం అమ్మడానికి పెట్టిండ్రు, అదంతా కూడా అంటే ముందు తీసి పెట్టుకోవాలి అని చెప్పే ఉద్దేశంతో ఇక్కడ పెట్టినట్టుగా ఇట్లా వార్త ఉంది. మద్యం విక్రయాలను పెంచుకోవడం కోసమే రాష్ట్ర ప్రభుత్వం పండుగకు ముందు ఐదు రోజుల ముందు స్థానిక ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిందని ప్రచారం జరుగుతుంది. నిజంగా ప్రచారం కాదు, అదే నిజం. నలభై రెండు శాతం రిజర్వేషన్ నిలబడదని తెలుసు, ఆ జీవోకి స్టేనో లేకపోతే కొట్టేయడమో జరుగుతుందని తెలుసు, రాష్ట్రపతి దగ్గర గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి బిల్లు సంతకం కాదని తెలుసు, వీళ్ళు నలభై రెండు శాతం ఇయ్యలేరని తెలుసు. అయినప్పటికీ ఈ ఎలక్షన్ మూడును కనుక ఒక్కసారి తీసుకొచ్చి పెడితే విపరీతంగా సేల్ పెరుగుతుంది, విపరీతంగా గాంధీ జయంతి దసరాకు అందరు కూడా దావతులు అడుగుతారు ఆ క్యాండిడేట్స్ని. ఆ క్యాండిడేట్స్ అంతా కూడా ఏ అన్న తాగుదాం, ఏ ఊగుదాం, ఏ ఇస్తా, నాదే పార్టీ, అన్న నేను లైన్లు ఉన్నానే, అన్న నేను నిలబడుతున్నానే అని చెప్పుకొని తిరుగుతారు. కాబట్టి ఆ సేల్ పెరగడానికి కోసం చేసినటువంటి ప్రయత్నం అని ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. ఈసారి అక్టోబర్ రెండున దసరాతో పాటు గాంధీ జయంతి కూడా ఉండడంతో మద్యం నిషేధం అమల్లో ఉంటుందని ప్రభుత్వం ముందే ప్రకటించింది. దీంతో అటు మందుబాబులకు ఇటు మద్యం వ్యాపారులు జాగ్రత్త పడ్డారు. వీరికి తోడు స్థానిక సంస్థల్లో పోటీ చేయాలనుకుంటున్న ఆశాబాహులు తమ మద్దతుదారులకు, పార్టీ శ్రేణులకు తప్పనిసరిగా దసరా పండుగ దావత్ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవన్నీ ముందుగానే అంచనా వేసిన ఎక్సైజ్ శాఖ భారీగా మద్యం నిల్వలను సిద్ధం చేసింది. ఆర్డర్లు కూడా ఊహించిన దానికన్నా ఎక్కువగానే వచ్చాయి. యువత ప్రత్యేక బ్యాచ్గా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేసే ఔత్సాహిక అభ్యర్థుల మీద మందు కోసం ఒత్తిడి తెచ్చినట్టు సమాచారం. మరోవైపు ఓటర్ మహాశైలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటికో క్వార్టర్ చొప్పున పంపిణీ చేసినట్టు కూడా సమాచారం ఇచ్చిన పరిస్థితి అది. చూసిరు కదా, ఏడికి ఏడు తీసుకొచ్చారు చూడు. తెలంగాణ తాగుబోతుల తెలంగాణ అన్నోళ్ళే ఇలా అంతకంటే రెట్టింపు మద్యం అమ్ముకుంటా మనని పిచ్చోళం చేస్తూ ఉన్నారు, నాశనం పడతా ఉన్నారు. మన ఆరోగ్యాలని, మన ఆర్థిక స్థిరత్వాన్ని ఖరాబ్ చేసే పనిలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఇలా మీరు మద్యం దుకాణాలను తగ్గిస్తామని చెప్పాలి, మద్య నిషేధాన్ని ప్రయత్నం చేస్తామని చెప్పాలి, పైగా బెల్ట్ షాపులను ఎత్తేస్తామని చెప్పాల్సినటువంటి ప్రభుత్వాలు ఇలా అవి ఇస్తేనే నడుస్తాయి, అవి ఇస్తేనే ఇలా అన్ని పథకాలు అమలవుతాయని చెప్పి వేల కోట్ల రూపాయల ఆదాయం చేసుకోవడానికి ఎగబడ్డటువంటి వీళ్ళని నిజంగా దోపిడీ దొంగలనాలనా, దారి దోపిడీ దొంగలనాలనా, ఏమనాలి అసలు? ఇట్లా ఇంతగానము వేలాది కోట్ల రూపాయలు ప్రజల నుంచి వాళ్ళ ఆరోగ్యాలను ఖరాబ్ చేసుకొని తీసుకొని ఇచ్చేటువంటి ఆ పెన్షన్లు, ఆ రోడ్లు, ఆ డెవలప్మెంట్ మనకు కావాలని అసలు నాకు అర్థమైతలేదు. మన డబ్బులతోని మనకి ఇవ్వడానికి మనల్ని ఖరాబ్ చేస్తున్నటువంటి ఈ దొంగలను మనం ఎందుకు గుర్తించొద్దు? రెవెన్యూ జనరేషన్ అంటే ఇదా? వంద సంవత్సరాల పార్టీ మాది, మేము ఎంతైనా సరే నిధులను సమకూర్చుకుంటామని చెప్పినటువంటి భట్టి విక్రమార్క ఇలా మన తెలివితేటలు ఇవేనా? లిక్కర్ ద్వారా వచ్చిన ఆదాయం ద్వారా రాష్ట్రం నడిపేది. సిగ్గుండాలి.